సో మంచి బ్యూటిఫుల్ మంచి మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కలర్, కొంచెం రేర్గా దొరుకుతుంది కలర్ కాంబినేషన్. మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉందండి.
క్లాస్ వర్క్ ఉన్నాయి సార్ చూడండి.
సో ఇక్కడంతా థ్రెడ్ వర్క్ అది వచ్చిందండి.
ఇగో
బ్లాక్ మీద పింక్ బాగా హైలైట్ అయి కనిపిస్తుంది.
చున్నీ టిష్యూ ఆర్గన్జా ఉన్నాయి చూడండి, విత్ బనారస్ బుటీ.
ఓకే ఓకే ఇలా బాగుందండి కలర్ కాంబినేషన్. బకెట్ నెక్, దుపట్టా డిఫరెంట్గా ఉందండి. ఇదంతా వీవింగ్లో మీకు ఇట్లా చూడండి, వెనకాల వీవింగ్ ఏదో మనకి పెయింట్ లాగా కనిపించేలాగా ఉంది డిజైన్. ఇది కొత్తగా ఉంది. దుపట్టా చూసారు అసలు ఎంత బాగుందో. కింద కూడా మీరు ఆ జరీ వర్క్ అదంతా చూడొచ్చు.
ఈ రేట్ ఎక్కడ దొరకదండి, ఛాలెంజ్ ఉంది మీకు.
ఓకే, సో ఇలా వస్తుందండి డ్రెస్ అయితే చాలా క్లాసీగా ఉంది సార్.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ దొరకదు, ఛాలెంజ్ రేట్స్.
ఇది కూడా షిమ్మర్ టిష్యూ వస్తుంది.
ఎస్, కొద్ది ఐటమ్ విత్ లైనింగ్స్ కూడా ఉన్నాయి,
కలర్ కాంబినేషన్ బాగుంది, ప్రింట్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి. ఈ డ్రెస్ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో.
ఇలా కనిపిస్తాయి చూడండి.
So medium to double X L sizes available అండి. ఇలాగా మంచి బ్యూటిఫుల్ మెరూన్ కలర్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. Tissue kind of work material మెత్తగా బాగుందండి.
షిమర్ షిమర్ అండి, షిమర్ షిమర్ ఇది షిమర్.
షిమ్మర్లోనా. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వాటికన్లోనే మళ్ళీ ఇది కొంచెం థిక్గా ఉంది, మీనాకారి వర్క్ లాగా వచ్చిందండి.
అవును, ఎస్,
దుపట్టా కూడా హెవీ బనారసి వచ్చింది మీకు ఇలా. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. రీటైల్ ఆఫర్స్ అని చాలా షాప్లలో నేను మీకు చూపించుంటాను. For the first time wholesale dresses పైన ట్వంటీ పర్సెంట్ Discount ఇస్తున్నారండి. అది కూడా అన్ని ట్రెండింగ్లో ఉండే dresses. మనకి రోమన్ సిల్క్లో కానీ వాటికన్ సిల్క్లో కానీ మంచి మంచి ఆర్గాన్జా బనారస్ దుపట్టాస్ వచ్చిన మంచి మంచి dresses అండి. తక్కువ స్టాక్ ఏం లేదు, ఈ విధంగా చాలా స్టాక్ అయితే ఉంది. మీరు మినిమం పదివేలు బిల్ చేయాలి. ఏదైనా ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాలండి, సింగిల్గా తీసుకోవడానికి లేదు. హోల్సేల్ షాప్ కాబట్టి ఎవరైతే business చేస్తున్నారో ఇక్కడ చూడండి, ఇలా అన్ని ట్రెండింగ్ డ్రెస్లే, మంచి ట్రెండింగ్ కలర్సే. Medium to double X L sizes ఉంటాయి. మీకు వీడియో కాల్ ఉంటుంది. షాప్ వచ్చేసి Forever house of fashion, Tobacco Bazar, Secunderabad, Mahankali అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారు. మీరు ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే చేసేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ ఇవే కాకుండా నైటీస్ కూడా మంచి ఆఫర్లలో ఉంటాయి. సమ్మర్ నైటీస్ కానీ బ్రాండెడ్ నైటీస్ చాలా వెరైటీస్ ఉంటాయండి. చాలా reputed and very old and very big shop అండి. డెఫినెట్గా విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ట్రై చేయొచ్చు. వెరైటీస్ సార్ చూపిస్తారు, చూద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
బాయ్.
చాలా రోజులు అయింది కదా మన షాప్లో.
అవును అవునండి,
మన దగ్గర ఏమేమి ఉంటాయి సార్ హోల్సేల్గా?
మా దగ్గర హోల్సేల్లో త్రీ పీస్ సూట్స్ ఉంటాయి, టూ పీస్ సూట్స్ ఉంటాయి, ఇంకా నైటీస్ ఉంటాయి, కార్డ్ సెట్స్ ఉంటాయి, నైట్ సూట్స్ ఉంటాయండి. ఇది only for wholesale, only no retail అండి.
Okay, no retail.
రిటైల్ వాళ్ళు ఎవరు కాంటాక్ట్ చేయొద్దు. అందరు హోల్సేల్ వారి వరకు షాప్ ఉన్నాయి, ఇంట్లో business చేస్తారు, వాళ్ళందరి కోసం ఇది స్పెషల్. ఇది ఎలా ఇలా వీడియోలో మనం స్పెషల్ ఆఫర్ పెట్టాలండి, ట్వంటీ పర్సెంట్ ఫ్లాట్ ఆఫ్ హోల్సేల్లో ఫస్ట్ టైం అండి, ఎక్కడా దొరకదండి, ఫస్ట్ టైం.
ఓహో, హోల్సేల్లో ట్వంటీ పర్సెంట్.
ఇది షార్ట్ టైం కోసం ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, అది క్లియర్ చేయాలంతే, దానికోసం ఉన్నాయి.
ఓకే అండి.
కొత్త స్టాక్ వచ్చింది, చాలా బాగా ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మనం.
Yes sir.
ఇది చూడండి, ఇది actually rate selling wholesale three eight thirty five ఉన్నాయి, after discount seven six seventy అండి.
సిక్స్ సెవెంటీలో.
ట్వంటీ పర్సెంట్ ఫ్లాట్ ఆఫ్ ఉంది, చూసుకోండి. ఇది చూడండి, ఇది టాప్ బాటమ్ చున్నీ త్రీ పీస్ సెట్ ఉంది.
ఓకే, సో జనరల్గా హోల్సేల్లో ఇంతగా ఓపెన్గా కూడా చెయ్యరు.
అవును, ఈ వీడియో కోసం నేను చూపిస్తున్నా మీకు.
ఓకే,
సైజ్ ఫోర్ వస్తుంది దీనిలో.
సిక్స్ seventy అండి.
L L X L double X L M L X L double X L వస్తుంది. ఫోర్ సైజ్ వస్తుంది.
సెట్ టు సెట్ తీసుకోవాలి.
సెట్ తీసుకోవాలా. హోల్సేల్లో మినిమం టెన్ థౌసండ్ బిల్ చేయాలండి. వాళ్ళే వాళ్ళే రావాలా.
ఓకే
ఒక్క సెట్ టూ సెట్ వాళ్ళకి ఇయర్ మేము
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూపిద్దాము.
చూద్దామండి.
వీడియో కాల్ కుదురుతుందా సార్ ఈ టైం?
వీడియో కాల్ చేయొచ్చు అండి, షాప్లో వీడియో చేయొచ్చు, లేకుంటే స్క్రీన్ షాట్ పెట్టించి మీరు తీసుకొచ్చు రావచ్చు.
ఓకే, సో ఇదైతే రేట్ ఎంత సార్?
యాక్చువల్లీ దానిలో ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అండి వచ్చేస్తుంది.
సిక్స్ సెవెంటీలో వచ్చేస్తుంది. ఈ డ్రెస్ కూడా మనకి సిక్స్ సెవెంటీలో వస్తుందండి.
దీనిలో చూడండి, ఫోర్ సైజ్ వస్తుంది మీకు.
ఇలా క్వాంటిటీ దొరికిద్దా సార్? ఇప్పుడు టూ సెట్స్ త్రీ సెట్స్ అలా అంటే కూడా దొరికేస్తుంది.
దొరుకుతాయండి, దొరుకుతాయండి.
ఓకే అండి.
ఇది ఒకటి చూడండి, ఇది పెట్టేసాను చూడండి.
ఓకే, సో నెక్స్ట్ డిజైన్ అండి. మీకు ఇట్లా మంచి స్లీవ్స్.
అవును
ఇది వాటికన్ సిల్క్ అంటున్నారు కదా, Thick material.
అవును, వాటికన్ సిల్క్ అండి. Yes, చూడండి చున్నీ కూడా చాలా టిష్యూలా బనారస్ బుట్టి ఉంది, బనారస్ బార్డర్ ఉంది, చాలా క్లాస్ ఐటమ్.
okay ఓకే,
ఇది కూడా అదే రేట్ అండి, six seventy after discount, eight thirty five
అసలు ఈ zardozi work లాగా చాలా బాగుందండి. మంచిగా త్రీ హండ్రెడ్ అలా మార్జిన్ పెట్టుకుని ఈజీగా సేల్ అయిపోతుంది.
thousand rupees చాలా మంచి పోతుంది.
<laughs> ఓకే,
దీనిలో కూడా మీకు ఇలాంటివి వచ్చింది. Set to set only, only for wholesale అండి, నో రిటైల్.
so విత్ ఫోటో వస్తుందండి, సేలింగ్కి కూడా ఈజీగా ఉంటుంది.
అవును,
ఓకే
ఇప్పుడు వేరే రేట్ల వెరైటీ చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చి eight ninety five after discount seven twenty అండి.
ఓకే ఓకే, సెవెన్ ట్వంటీలో వచ్చేస్తుంది.
చూడండి, eight ninety five actual rate, after discount seven twenty అండి. Flat twenty percent off, first time offer, limited time.
Okay okay okay, stock ఉన్నంత వరకేనా?
ఎస్
ఓకే, దుపట్టా ఇలా మంచిగా నైన్ వన్ ఫైవ్ది మనకి సెవెన్ థర్టీ ఫైవ్ రూపీస్లో ఉంటుంది.
yes printed ఉన్నాయి బనారస్ బూటీ.
ట్రావెలింగ్ ఈ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది కదండి transport.
అవును, transport all over India delivery ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ చేసిస్తారండి. ఇది కూడా అదే సేమ్ నైన్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, seven forty five after discount.
సో Yeah, ఇదైతే సెవెన్ ఫార్టీ ఫైవ్లో, ఇందాకటిది seven thirty five కదా, ఇప్పుడేమో seven forty five after discount అండి.
Yes, nine twenty
ఇలా ఆర్గాన్జా దుపట్టా మనకి మొత్తం బనారసి బూటీస్ అలా వచ్చాయి.
mirror work,
ఇక్కడ నెక్ లైన్లో కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారండి. Medium to double X L sizes ఉంటాయి.
mirror work
ఇలా ఏదైనా సెట్ టు సెట్టే తీసుకోవాలి మీరు, ఇలాగా సెట్ టు సెట్ తీసుకోవాలి. Minimum bill ten thousand. Visit అయ్యి క్వాలిటీ చూసుకుని కూడా తీసుకోవచ్చండి. ఓకే
ఇది అది కూడా same rate nine twenty five, seven forty seven forty five.
okay, కాంట్రాస్ట్లో వచ్చింది.
Yes, contrast.
Nine twenty ఫైవ్ది seven forty five రూపీస్లో వచ్చేస్తుందండి. ఇలా contrast dupatta, bottom మనకి సెల్ఫ్లో వచ్చేసింది.
Yes ఎస్ ఇది కూడా అదే nine twenty five, seven forty five same.
ఓకే అండి, Nine twenty five original rate అండి, seven forty ఫైవ్లో వస్తుంది మనకి ఇప్పుడు.
Yes, క్లాస్ ఉన్నాయి చాలా.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
కావాలండి.
Okay, so medium to double X L sizes available అండి. ఇలాగా మంచి బ్యూటిఫుల్ మెరూన్ కలర్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము.
ఇది కూడా నైన్ ట్వంటీ ఫైవ్, మొత్తం టిష్యూ ఆర్గన్స్ అండి విత్ లైనింగ్.
ఓకే ఓకే
ఇది బాటమ్ మొత్తం హ్యాండ్ వర్క్ మిర్రర్ వర్క్ ఇక్కడ వచ్చింది.
ఓకే, దుపట్టా కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి, బనారసి style.
క్లాస్ ఎస్, చూడండి, సేమ్ రేట్ ఇది కూడా seven forty five, nine twenty five, seven forty five ఇలాగ వచ్చింది చూడండి.
Okay, సో లుక్ ఇలా వస్తుందండి డ్రెస్. ఇక్కడ చూడండి, అమ్మాయి వేసుకున్నది కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది.
M to double X L size ఇవన్నీ
ఓకే అండి, సైజ్ సెట్ వైజ్ మొత్తం తీసుకోవాలి.
మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి.
సో ఆల్రెడీ షాప్స్ రన్ చేసే వాళ్ళు వీటిలో హిట్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి, మీకు నచ్చినవి పిక్ చేసేసుకోండి.
ముస్కాన్ ధర ఇది ఆగడకు ఇప్పుడు చూడండి, ఫ్రెంచ్ క్రేప్ మీద ఉన్నాయి.
ఓకే,
నైన్ ఫార్టీ ఫైవ్ ఉన్నాయి, సెవెన్ సిక్స్టీ పడతాయి ఇవన్నీ.
సెవెన్ సిక్స్టీ రూపీస్లో దుపట్టా.
ఎస్,
ఇది కామన్గా ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీగా వెళ్ళే.
ఎక్కడ దొరకండి, ఛాలెంజ్ అండి. దొరకంటే ఒకటే shop, Forever house of fashion, there near Jaganta Jagannath Mahankali Temple, behind Jama Masjid, Tobacco Bazar.
Okay అండి, సో ఇలా వస్తుంది డ్రెస్ వేసుకుంటే. ఇక్కడంతా కూడా బీడ్ వర్క్ వచ్చిందండి.
ఇది కూడా సేమ్ రేట్ అండి, సెవెన్ సిక్స్టీ పడుతుంది.
ఓకే,
చూడండి, చాలా క్లాస్ చున్నీస్ ఉన్నాయి, చాలా క్లాస్ టాప్ ఉన్నాయి, హ్యాండ్ వర్క్స్ ఉన్నాయి, డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ కొద్ది ఐటమ్ విత్ లైనింగ్స్ కూడా ఉన్నాయి.
ఇది కూడా షిమ్మర్ టిష్యూ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, ప్రింట్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి. ఈ డ్రెస్ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో design.
ఇలా కనిపిస్తాయి చూడండి. Actually rate nine fifty five అండి. ఇక్కడ చూడండి సెల్లింగ్ రేట్. ఇది after discount seven sixty.
Okay, only seven సిక్స్టీలో వచ్చేస్తుంది. కలర్ కూడా బాగుందండి.
Yes,
యా, నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము.
ఇది కూడా అదే రేట్ అండి, seven sixty after discount.
Okay,
ఇవి ఏ రేట్ ఇక్కడ దొరకదండి మీకు, ఛాలెంజింగ్ రేట్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఇక్కడ దొరికితే మనీ రిటర్న్ ఛాలెంజ్.
సో మంచి కలర్ ఇది.
షాప్ ఉన్న వాళ్ళు ఇంట్లో చేస్తున్నారు, కొత్త స్టార్ట్ చేస్తున్నారు, please visit to Forever House of Fashions.
Yeah, చాలా ఓల్డ్ షాప్ కూడా అండి. వీళ్ళ దగ్గర అన్ని నైటీస్ అన్నీ ఉంటాయి.
Yes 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 yes
so ఇలాగా సెట్ వైజ్.
yes
bro ఇప్పుడు దీంట్లో ఒక నాలుగైదు సెట్లు కావాలన్నా దొరుకుతాయా?
దొరుకుతాయండి. మినిమం టెన్ థౌసండ్ బిల్ చేయాలా, five five set తీసుకుంటే అయిపోతుంది అప్రాక్సిమేట్ టెన్ థౌసండ్ అయితే.
Okay okay so next variety అండి.
ఇదే అదే రేట్లో అదే అదే రేటా వేరే డిజైన్ అండి.
ఓకే, కలర్ కూడా కొంచెం సిమిలర్ కలర్.
సెవెన్ సిక్స్టీ నైన్ ఫిఫ్టీలో
Okay, seven sixty రూపీస్లో వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్ ఉన్నాయి ఉన్నాయి, క్లాస్ ఉంది.
నెక్స్ట్ వెరైటీ మంచి బ్లాక్ కలర్లో ఉంది.
Yes చూడండి,
Organza dupatta, printed organza.
Bottom plane వస్తుంది. చూడ క్లాస్ వర్క్ ఉన్నాయి సార్ చూడండి.
సో ఇక్కడంతా థ్రెడ్ వర్క్ అది వచ్చిందండి.
ఇవి
బ్లాక్ మీద పింక్ బాగా హైలైట్ అయి కనిపిస్తుంది. డ్రెస్ వేసుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుందండి. ఇలా మీకు అన్ని సెట్ వైజ్ ఉంటాయి. Medium to double X L four pieces set set తీసుకోవాలి.
సేమ్ రేట్ ఏవి, ఇది కూడా సేమ్ రేట్ అండి, seven sixty, nine nine fifty, nine forty five rate ఉంది యాక్చువల్లీ.
ఓకే,
కాంట్రాస్ట్ ఉన్నాయి ఉన్నాయి చూడండి, ప్రింటెడ్ చాలా క్లాస్ ఉంది.
సో మంచి బ్యూటిఫుల్ మంచి మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కలర్, కొంచెం రేర్గా దొరుకుతుంది కలర్ కాంబినేషన్. మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉందండి. సెవెన్ సిక్స్టీ వస్తుంది after discount.
Yes,
Next pattern చూద్దాము.
ఇక్కడ నుంచి మళ్ళీ రేట్ చేంజ్ అవుతుంది అండి.
ఓకే
ఇది actually rate nine ninety five, after discount eight hundred అండి.
okay after discount only eight hundred.
Yes, shimmer, tissue shimmer.
Shimmer టిష్యూలో మంచి కలర్ కూడా, వర్క్ కూడా బాగుంది.
Yes, hand work అండి, మొత్తం హ్యాండ్ వర్క్ ఇలాగ
ఓకే, ఇలా వస్తుంది డ్రెస్ వేసుకుంటే.
ఇలా క్లాస్ చూడండి, ఫోర్ పీస్. ఇది only for wholesale, not for retail అండి.
ఓకే,
సేల్ పర్పస్ వాళ్ళే కాంటాక్ట్ చేయాలా, రిటైల్ వాళ్ళు కాంటాక్ట్ చేయొద్దు ప్లీజ్.
రీటైల్గా సింగిల్ ఇస్తారని అడుగుతుంటారు, మనకి ఆశ ఉంటుంది తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి. బట్ ఇది హోల్సేల్ షాప్ అండి, హోల్సేల్గానే
ఒకటి హోల్సేల్ షాప్ వాళ్ళు లేకుంటే business ఇంట్లో చేసేవారే అడగాల. ఇది కూడా eight hundred nine ninety five actually rate అండి.
ఇలా వచ్చేస్తుంది. ఓకే అండి.
బ్లూ మీద హ్యాండ్ వర్క్ ఉన్నాయి మొత్తం.
యా
లహరియా చుంది ఉంది, క్లాస్ పీస్ అండి. ఇక్కడ చూడండి,
ఓకే.
ఇది కూడా అదే rate nine ninety five, eight hundred discount.
So ఇలా వస్తుంది కుర్తీ మీద వర్క్ అయితే. దుపట్టా కొంచెం డిఫరెంట్ కలర్ తోటి ఉందండి, తీసుకోండి.
Leheriya dupatta ఇది కూడా.
ఓకే, కలర్ కాంబినేషన్ బాగుంది, తక్కువ వస్తున్నాయి ఈ కలర్లో ఇప్పుడు. లుక్ ఇలా ఉంటుందండి డ్రెస్ అనేది వేసుకుంటే.
ఇది ఒకటి చూడండి, క్లాస్ పీస్ ఉంది, హ్యాండ్ వర్క్ మిత mirror
Soft organza dupatta. Okay
చాలా కొత్త డిజైన్స్ అండి, కొత్త ఐటమ్స్, కొత్త variety. M to double X L ఉన్నాయి మీకు.
ఓకే.
ఈ వెరైటీ ఎక్కడా దొరకదండి, ఛాలెంజింగ్ రేట్స్ ఉన్నాయి మీకు.
సో ఇదంతా స్టాక్ అండి. మీరు ఇదంతా కూడా ఆఫర్లోనే ఉందా సార్?
ఇది ఎంత త్రీ ఎస్ ఎస్ మొత్తం ఇది ఆఫర్ అండి, త్రీ పీస్ మొత్తం.
త్రీ పీస్ మొత్తం ఆఫర్ పెట్టారు.
త్రీ పీస్ మొత్తం అంటే కొద్ది ఐటమ్స్ లేవు ఇక్కడ, ఇక్కడ ఉన్నాయి అన్నీ ఉన్నాయి, ఈ ఇక్కడ ఉన్నాయి ర్యాక్స్లో ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
ఓకే, ఇక్కడ ర్యాక్స్లో. ఓకే, ఇక్కడ ఉండేటివన్నీ twenty percent discount.
Yes yes flat twenty percent అండి.
Okay ఓకే. సో ఇంకొక హెవీ వర్క్ ఉండే డ్రెస్ అండి, ఇదే ప్రైస్ సార్?
ఎస్ అదే ప్రైస్ అండి, eight hundred after discount flat.
Okay, ఇలా వస్తుందండి లుక్. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ వైట్ కలర్లో, white and red colour అండి.
ఇది కూడా అదే రేట్ అండి. Yes దీనిలో స్లీవ్ లోపల వస్తాయండి.
ఓకే, చికెన్ కారీ లుక్ తోటి చాలా బాగుంటుంది,
చికెన్ వర్క్ ఉంది మొత్తం, చికెన్ కర్రీ వర్క్ ఉంది దీని మీద, అందరు ప్రింటెడ్ మీద.
ఆఫీస్ వర్క్ బాగుంటుంది ఇది.
ఇక్కడ హ్యాండ్ వర్క్ కూడా ఉంది నెక్కి.
స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి, సింపుల్ వర్క్ కూడా ఇచ్చారండి. ఇలా వస్తుంది.
ఇలాగ వస్తాయండి.
దీంట్లో టూ కలర్స్ ఉంటాయా సార్?
ఇప్పుడు టూ హెయిర్ ఉన్నాయి, కలర్ టూ కలర్స్ ఉన్నాయండి మాది.
Okay, blue and maroon two colours available.
ఇది చూడండి, లైట్ వైలెట్ కలర్ మీద మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయండి.
సో ఈ కలర్ బాగా
ఇది బనారస్ చున్నీ.
బనారస్లో హెవీగా వీవ్డ్ చున్నీ అండి.
ఇది కూడా nine ninety five actual rate ఉన్నాయి, after discount eight hundred, flat twenty percent,
Okay, ఎంతది after discount ఇది?
eight hundred only.
Only eight hundred.
Yes
ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టినా కళ్ళు మూసుకుని కొనుక్కుంటా, బాగుంటుంది ఇది.
ఇది ఒకటి చూడండి, ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి, త్రీ ఫోర్ స్లీవ్స్ ఉన్నాయి. స్లీవ్స్ కూడా వర్క్ వస్తుంది మీకు, చాలా క్లాస్ అండి. బాటమ్ వర్క్ వస్తుంది, బాటమ్ కా వర్క్ వస్తుంది.
బకెట్ నెక్తో వచ్చింది.
చున్నీ టిష్యూ ఆర్గన్స్ ఉన్నాయి చూడండి, విత్ బనారస్ బుటీ.
ఓకే ఓకే, ఇలా బాగుందండి colour combinations. Bucket neck, Kashmiri kind of work వచ్చింది.
ఇస్కా ఇది చూడండి,
ఓకే, ఇలా సెట్ వైజ్ తీసుకోవాలండి. ఓకే,
ఇది థౌజండ్ ఫిఫ్టీ అండి, ఎయిట్ ఫార్టీ ఫైవ్ పడుతుంది after discount.
only eight forty five.
Yes, shimmer shimmer cloth అండి, చూడండి క్లాస్ ఉంది.
కలర్ కూడా బాగుంది.
ఎస్, ఇది కూడా అదే రేట్ అండి, థౌజండ్ ఫిఫ్టీ ఉన్నాయి, ఎయిట్ ఫార్టీ ఫైవ్ పడతాయి. చూడండి చున్నీ దీని కూడా క్లాస్.
సో మనకి హోల్సేల్లోనే డిస్కౌంట్గా వస్తే చక్కగా.
ఎస్, ఎక్కడా దొరకదండి. ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నా. ఇది only for some time, not long time.
Okay, ఎన్ని రోజులు సార్?
Till stock అండి, కొద్దిగా స్టాక్ ఉన్నాయి, ఎక్కువ లేవు,
అవును, ఒక పెద్ద కస్టమర్లు ఒకళ్ళు ఇద్దరు వస్తే అయిపోతాయి.
అయిపోతుంది అంతే.
ఓకే అండి. ఇది వచ్చేసి బాటమ్, బాటమ్కి కూడా లైనింగ్ ఉంది, షిమ్మర్లోనే ఇది కూడా.
ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు దొరికిపోతాయి అంతే. చూడండి
మంచి బ్లూ కలర్లో.
ఎయిట్ ఫిఫ్టీ అండి ఇది కూడా
సో దుపట్టా వచ్చేసి మనకి ఇలా బనారసి లుక్తో
after discount eight fifty.
Eight ఫిఫ్టీనా? Okay. So ఇది ఇలా వస్తుందండి లుక్ ఇది. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పెట్టండి. Set wise ten thousand bill అయితే ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారండి.
Yes ఇస్తారండి. ఎస్, ట్రాన్స్పోర్ట్ అండి, ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది.
ఏపీ తెలంగాణకి ఎంత పడిద్దండి ట్రాన్స్పోర్ట్ అంటే డిస్ట్రిక్ట్స్కి?
ఇది ఒక వెయిట్ మీద ఉంటుంది అది, one fifty, two hundred, two fifty. చాలా పెద్దగా ఉంటే త్రీ హండ్రెడ్ పోతుంది అంతే.
అంతే. ఎన్ని రోజుల్లో వెళ్తాయి సార్?
వన్ డే డెలివరీ ఉందండి, ఎక్కువ నైంటీ పర్సెంట్. ఏదో ఇంకొక ఉంటే వన్ టూ టూ డేలో వస్తుంది ఏపీ తెలంగాణలో వస్తాయండి.
ఓకే. సో ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఎయిట్ ఫార్టీ ఫైవ్ వస్తుందండి.
Yes, after discount thousand thousand fifty.
Original price thousand fifty.
Yes, ఇవన్నీ
Dupatta చూడండి, క్లాస్గాను కొంచెం మంచి క్వాలిటీతో ఉంది దుపట్టా కూడా.
ఇది చూడండి, ఇది కూడా అదే thousand forty five, eight eight forty five rate ఉంది.
ఓకే.
చూడండి చూడండి క్లాస్ ఉంది,
సో దుపట్టా కలర్ బాగుంది.
ఇలా కనిపిస్తుంది.
సో ప్రతిదానికి కూడా మీకు ఇట్లా ఫోటో కూడా ఉంది, సేల్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఇది ఒక ఐటమ్ వీ నెక్ ఉందండి, హ్యాండ్ వర్క్లా వీ నెక్ ఉంది. దీనికి కూడా బనారస్ చున్నీ వచ్చింది, బాటమ్ ప్లేన్ ఉంది.
ఓకే,
ఇది కూడా థౌజండ్ ఫార్టీ ఫైవ్ ఉంది actual rate, eight fifty after discount.
Only eight ఫిఫ్టీలో వస్తుంది dress.
Yes,
Look ఇలా ఉంటుంది.
చాలా మంచి లుక్ అండి, చాలా మంచి.
ఓకే,
కొత్త business చేసిన వాళ్ళకి కూడా చాలా మేము అది ఇస్తామండి, కోఆపరేట్ చేస్తాను, చాలా కోఆపరేట్ చేస్తాండి.
ఈ ఇయర్ business స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు.
Please visit to Forever House of Fashion, Tobacco Bazar, Secunderabad.
Okay okay okay
దీనిలో ఇంకో కలర్ కూడా వస్తుంది.
ఓకే. సో పింక్ ఇట్లా మీకు ఇలాంటి green, sea green colour, two colours available అండి.
ఎస్, గ్రీన్ opposite వస్తాయి.
సో నెక్స్ట్ బ్లాక్ కలర్లో.
ఇది థౌజండ్ థర్టీ ఫైవ్ అండి, ఇది ఎయిట్ ఎయిట్ ఫార్టీ పడుతుంది.
ఓకే, మొత్తం ఎంబ్రాయిడరీతో.
కాటన్ కాటన్ చున్నీ వస్తుంది దీనికి. ఇది కూడా కాటన్ ఉంది.
సో కాటన్లో ఉంది, సాఫ్ట్ కాటన్,
ఎస్, ఇక్కడ నుంచి రేట్ పెరుగుతుందండి. ఇది లెవెన్ not five, మీకు after discount eight eighty five పడుతుంది.
only eight eighty five. ఈ వర్క్ చూడండి, ఇదంతా కూడా వీవింగే.
ఎస్, చున్నీ చూడండి, చాలా క్లాస్ ఉంది. ఒకటి చున్నీ చూడండి, టాప్ చూడండి.
యా, దుపట్టా డిఫరెంట్గా ఉందండి. ఇదంతా వీవింగ్లో మీకు ఇట్లా చూడండి, వెనకాల వీవింగ్ ఏదో మనకి పెయింట్ లాగా కనిపించేలాగా ఉంది డిజైన్. ఇది కొత్తగా ఉంది. Okay sir, only eight eighty five రూపీస్లో.
After discount yes.
Okay, so ఇలా ఫోర్ సైజెస్ ఉంటాయి, మీడియం టు డబుల్ ఎక్స్ఎల్.
ఇది కూడా సేమ్ రేట్ అండి.
ఓకే,
దీనిలో మీకు చున్నీ
మంచి లైట్ ఎల్లో కలర్ ఎంబ్రాయిడరీతో వచ్చింది. దుపట్టా ఆర్గాన్జా విత్ వర్క్ వస్తుంది. సో ఇది కూడా సేమ్ థౌజండ్ లెవెన్ లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ది ఎయిట్ ఎయిటీ ఫైవ్కా.
అక్కడ ఎస్, అక్కడ
ఓకే, ఎయిట్ ఎయిటీ ఫైవ్లో వచ్చేస్తుంది.
ఇది ఒకటి చూడండి, మిర్రర్ మీద ఉందండి. చాలా class party wear item
okay
chunni plain madam four size వస్తాయి ఇలాగా.
ఓకే ఓకే అండి. సో ఇది దీనికి సంబంధించిన స్టాక్ అంతా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంది.
త్రీ పీస్ ఒక
వీళ్ళ దగ్గర ఇవే కాకుండా ఇటువైపు నుంచి చూడండి, ఇవంతా కూడా నైటీ కలెక్షన్స్. మీరు సమ్మర్ వస్తుంది కదా, నైటీస్కి చాలా క్రేజ్ ఉంటుంది.
నైటీస్లా మీకు బ్రాండెడ్ నైటీస్ ఉన్నాయండి చాలా.
కాటన్స్లో.
లైక్ హినా హినా బ్రాండ్ ఉంది, జెసికా బ్రాండ్ ఉంది, షాందార్ బ్రాండ్ ఉంది, వండర్లెడీ బ్రాండ్ ఉన్నాయి, ఫైవ్ ఫిగర్ ఫైన్ బ్రాండ్, అలా అలాగే చాలా బ్రాండెడ్ ఉన్నాయి. ఇంకా లోకల్ కాటన్స్, జ్యోతి కాటన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర.
సో లోకల్ అంటే ఓన్లీ బ్రాండెడే కాకుండా non branded.
Normal nighties కూడా ఉన్నాయండి. హస్కాలా బ్రాండ్ ఉంది. ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర కాటన్స్లో. నైటీ మీద మీకు వచ్చి షాందార్ ఇడిచిపెట్టి అన్ని అన్ని ఐటెంలో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది yes, ఇది only for one week offer nighty కోసం, నైటీలా.
Five percent discount only for a week. జనరల్గా మామూలుగా అంత తక్కువ అసలు డిస్కౌంట్లు ఇవ్వరు బ్రాండెడ్ వాటి మీద. డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. Thank you for watching. And ఇదైతే ఆఫర్ని డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. కుర్తీ business, త్రీ పీస్ డ్రెస్సులు business చేసేవాళ్ళు ఒక్కసారి అయితే హైదరాబాద్లో ఉంటే విజిట్ అవ్వండి. ట్వంటీ పర్సెంట్ అంటే మనం పెట్టుకునే మార్జిన్. సో the ఈ ట్వంటీ పర్సెంట్ యాడ్ చేసుకుని ఇంకో ట్వంటీ పర్సెంట్ మీరు మార్జిన్ పెట్టుకున్న మంచి ఇన్కమ్ అయితే ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఓకే, సెవెన్ ట్వంటీ రూపీస్లో వచ్చేస్తుంది. Eight ninety five actual price, offer price seven twenty. Okay, so మంచి వైన్ కలర్లో ఉందండి. ఇలా బ్యూటిఫుల్ కలర్, వర్క్ కూడా నెక్ దగ్గర వర్క్ బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా దుపట్టా ఇలా వస్తుందండి. ఇది ప్రైస్ ఎంతండి? Same price?
అదే same same price.
Okay bro.
ఇది ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను, ప్రైస్ చేస్తే చెప్పిస్తాను.
ఓకే,
చూడండి, మొత్తం కసబ్ జరీ work ఉంది.
yeah, కొంచెం tissue kind of work material మెత్తగా బాగుందండి.
షీమర్ షీమర్ అండి, షీమర్ షీమర్ ఇది షీమర్.
షిమ్మర్లోనా?
సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఎంత బ్రో ప్రైస్? సేమ్ ప్రైజా ఇందాకటి వాటి?
అవును, ఇవి చూపిస్తున్నా కదా మీకు ఫస్ట్లో. ఇది అదే ఎయిట్ Seven twenty పడుతుంది after discount.
Okay, seven twenty. So after discount seven twenty అండి. మంచిగా ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టినా మంచిగా సేల్ అవుతుంది. బాగుంది మెటీరియల్ క్వాలిటీ. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. అన్నిట్లలో medium to double X L sizes తీసుకోవాలి. నో రీటైల్, ఓన్లీ wholesale అండి.
ఇది కూడా seven twenty after eight ninety five actual rate అండి, after discount seven twenty.
Okay, so ఇలా వచ్చేస్తుంది. దుపట్టా చూసారు అసలు ఎంత బాగుందో. కింద కూడా మీరు ఆ జరీ వర్క్ అదంతా చూడొచ్చు.
ఈ రేట్ ఎక్కడ దొరకదండి, ఛాలెంజ్ ఉంది మీకు.
ఓకే, సో ఇలా వస్తుందండి. డ్రెస్ అయితే చాలా క్లాసీగా ఉంది సార్.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ దొరకదు, ఛాలెంజ్ రేట్స్. ఎస్ ఎస్
కలర్ డిజైన్ బాగుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఓకే, రోమన్ సిల్క్ మెటీరియల్లో.
ఇది కూడా అదే రేట్ అండి. ఎస్, Roman silk.
Okay, so dupatta వచ్చేసి మనకి ఇలా మంచి వర్క్తో వచ్చింది. సో ఇలా కట్ వర్క్తో వచ్చిందండి దుపట్టా. ఇలా డ్రెస్ కలర్ అయితే ఇలా వచ్చేసింది, చాలా బాగుంది.
అవును, ఒకటి అక్కడ ఒకటి వస్తుంది.
సేమ్ ప్రైస్ ఇందాకట్లాగే.
అవును అవునవును సేమ్ ప్రైస్ సేమ్ ప్రైస్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది చూడండి ఒక బార్ రోమన్ సిల్క్లా హ్యాండ్ వర్క్ ఉంది మొత్తం చూడండి మంచిగా. ఇది కూడా సేమ్ రేట్,
సో ఇలా వస్తుందండి. ఓకే, మంచి కలర్ కూడా బాగా సేల్ అయ్యే కలరేనండి. చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఉన్నాయి ఇవన్నీ.
ఛాలెంజింగ్ రేట్స్ ఉన్నాయి ఇవన్నీ,
చాలా ఛాలెంజింగ్ రేటెస్ రేట్స్ అండి.
ఎక్కడా దొరకదు. ఎవరు షాప్ ఉన్నాయి ఇంట్లో పని చేస్తారు, వర్క్ చేస్తారు, సేల్ చేస్తారు, వాళ్ళ కోసం స్పెషల్ డిస్కౌంట్ ఉన్నాయి.
ఓకే, సో ఈ కలర్ చూడండి, సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఇవన్నీ రీజనబుల్ బడ్జెట్లో బాగా సేల్ అవుతున్న ఐటమ్సేనండి మార్కెట్లో.
మొత్తం రన్నింగ్ ఐటమ్.
యా, మొత్తం రన్నింగ్ ఐటమ్. బాగా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. business చేసే వాళ్ళు సెట్ టు సెట్ పంపిస్తారు. మీకు ఏ సెట్స్ కావాలో కూడా ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇది రేట్ చేంజ్ అవుతుంది. Nine five nine one five after discount seven thirty five Roman silk.
Okay,
Vatican silk అండి, వెటికన్.
వాటికన్లోనే మళ్ళీ ఇది కొంచెం థిక్గా ఉంది, మీనాకారి వర్క్ లాగా వచ్చిందండి.
అవును, yes,
dupatta కూడా హెవీ బనారసి వచ్చింది మీకు ఇలా. ప్రైస్ వచ్చేసి seven thirty five.
nine yes after discount seven thirty five, nine one five actual rate.
Seven thirty ఫైవ్లో కలర్ కూడా బాగుందండి, మంచి గ్రీన్ కలర్. ఇలా మీనా బూటీస్తో ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. థిక్ మెటీరియల్, స్లీవ్స్ కూడా ఇలా మంచిగా వర్క్ ఉంది.